Welcome back to another short. ఈరోజు షార్ట్ ఏంటి అనుకుంటున్నారా? మీషోలో ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అనడంతో నైటీలు అయితే బుక్ చేశానండి. క్యాంబో అనమాట. అంటే ఫైవ్ నైటీస్ వచ్చి నైన్ హండ్రెడ్కి తీసుకున్నాను. నైన్ హండ్రెడ్ కన్నా ఇంకా కొంచెం తక్కువే. ఈ నైటీస్ ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూసేయండి మరి. One two three four five five nighties. ఇప్పుడు ఫైవ్ నైటీస్ కూడా ఓపెన్ చేసి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను, చూసేయండి మరి. ఫస్ట్ నైటీ వచ్చి బ్లాక్ అండ్ వైట్. నెక్ అయితే ఇట్లా ఇచ్చాడండి. ఇది ఫ్రంట్ ఓపెన్ జిప్ అనమాట. మదర్ నైటీస్కైనా యూజ్ అవుతుంది. ఒకసారి ఆఫ్ చేయండి.
Right.
Second nighty second nighty అయితే ఇది. అలాగే ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ అనమాట. Third nighty, first second third fourth nighty, last one nighty ఇది అనమాట. Two three four first and final five four three two one. ఈ మన మీషోలో అయితే తీసుకున్నాం. ఒక్కొక్కటి వచ్చి వన్ సెవెంటీ రూపీస్ వరకు పడుతుంది. One seventy one rupee. Quality అయితే సూపర్గా ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.